ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రేట్ శివ ఇవి?
1,15,000 చెప్పి పైన అయితే ఇస్తా, లక్ష పైన అయితే ఇక.
1,15,000 చెప్పుకొని చెప్తున్నాడు. లక్ష పైన అయితే ఇస్తారట. మంచి
200 పని
రెండు అంకాలు అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోండి అని చెప్తున్నారు. కావాలంటే అవసరం అయితే తాటిపాముల పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన శివని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు శివ. 9963524283. నచ్చితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం రెండు వంకలు అవుతాయంట. పని కట్టుకొని కూడా చూసి తీసుకోమని చెప్తున్నారు. ఇంటికాడ పని కట్టి చూపిస్తామంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.